హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో chepala iguru ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కర్రీ అయితే చాలా టేస్టీగా కుదిరిందండి. ముందుగా ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇది మనం చందువ చేప ముక్కలు వాడుతున్నాం. ఇది చందువ చేప అనమాట. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇలా కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకుని బాగా వేగాలి. ఇది బాగా వేగితేనే మనకి బాగుంటుందండి, లేకపోతే పచ్చి వాసన వస్తుంది, అంత టేస్టీగా అనిపించదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వేగిన తర్వాత ఇందులో మనకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్, పసుపు, కారం వేసుకుని బాగా వేగాలి. వేయించుకున్న తర్వాత ఇందులో గరం మసాలా పౌడరు, జీలకర్ర, ధనియాల పౌడర్ కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇది నూనె పైకి తేలే వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇది బాగా స్ప్రెడ్ చేసుకుని దీని మీద శుభ్రంగా కడుక్కున్న చేప ముక్కలు అన్నది అరేంజ్ చేసుకుందాం. ఇది చందువ చేప అన్నమాట, బాగుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వరుసగా అన్ని పేర్చుకున్న తర్వాత కింద ఒకసారి ఫ్రై అయిందని అనుకున్న తర్వాత నెమ్మదిగా టర్న్ చేసుకోండి. చేప ముక్కలు కదా విరిగిపోతాయి. ఇలా రెండు వైపులా వేయించుకున్న తర్వాత మీరు ఒకసారి చూసుకోండి. వేగకపోతే కొన్ని టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని ఒకసారి ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే టేస్టీ అయిన కర్రీ రెడీ. Thank you.